అందరం కూడా మాలతీదేవి టైపింగ్ ఇన్స్టిట్యూట్కి వచ్చేసాం. ఎందుకంటే మొన్న అయినా మాకు బోర్డ్ ఎగ్జామ్కి ఈరోజు అయితే మాకు రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా సర్టిఫికెట్స్ రిసీవ్ చేసుకోవడానికి అయితే టైపింగ్ ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాలతీదేవి టైపింగ్ ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చాము. ఈరోజు నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి సర్టిఫికేట్ అనేది తీసుకున్నాము. సో ఈరోజు మేమంతా కూడా కష్టపడి నేర్చుకున్నాము, ఎగ్జామ్ రాసాము. ఎగ్జామ్ రాసిన తర్వాత మేము ఈరోజు ఇక్కడికైతే వచ్చి సర్టిఫికేట్ తీసుకోవడానికి అయితే వచ్చాము. మేము అందరం కూడా టైపింగ్ అన్నది చేస్తున్నాము. సో ఈ మాలతీదేవి టైపింగ్ ఇన్స్టిట్యూట్కి అయితే మీరు అందరూ వచ్చి జాయిన్ అవ్వండి. అతి తక్కువ ఫీజు తోటి అయితే మా మేడం అయితే చెప్తున్నారు అందరికీ. ఇప్పుడు ఫీజు అన్నది పర్ మంత్ 600 రూపీస్కే ఉంటుంది. సో మేమైతే ఇలాగ వచ్చి నేర్చుకొని అయితే ఎగ్జామ్ రాసాం. లాస్ట్కి మాకైతే అందరికీ సర్టిఫికెట్స్ అయితే వచ్చేసాయి.
ఇప్పుడు మేమైతే మేడం దగ్గర సర్టిఫికేట్స్ అవి తీసుకోవడానికి వచ్చాము. అండ్ అందరూ కూడా మంచి మార్క్స్తో పాస్ అయ్యారు. సో మేడం ఇప్పుడు మాకు సర్టిఫికేట్స్ అవి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మేము ఇప్పుడు రిసీవ్ చేసుకుంటాము.
ఈ ఇన్స్టిట్యూట్కి అయితే ఈ మేడమే మాలతి మేడం పేరు. ఈ మేడం అందరికీ కూడా ఏవేవి ఎలా చేయాలి, స్పీడ్ ఎలా కొట్టాలి అవన్నీ కూడా ఫస్ట్ నుంచి అయితే నేర్పిస్తారు. సో మా మాలతి మేడం అయితే మా అందరికీ చెప్పారు.
ఇప్పుడు నేను చెప్పే కోచింగ్ వల్ల అందరూ ఈ పిల్లలందరూ మంచి మార్కులతో పాస్ అయ్యారు. వీళ్ళందరూ 80 అబోవ్ పర్సెంటేజ్తో అందరూ వచ్చారు. ఇలాంటి పిల్లలు ఇంకా నాకు ఎక్కువ మంది రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ పిల్లల ద్వారా మీరు చూసి చాలా ఎక్కువ జాయిన్ అవుతారని అనుకుంటున్నాను. ఫీజు మంత్లీ 600 మంత్లీ ఫీజు, రెమ్యునెన్స్ ఏముండదు. కట్టిన ఫీజు ఏంటి మళ్ళీ రెమ్యునెన్స్ ఉండదు. కానీ దీనివల్ల ఫ్యూచర్ బాగుంటుంది. ముందు మీరు కట్టుకుంటే టైప్ ఇప్పుడు ఎక్కడికైనా కూడా ఎగ్జామ్ ముందు టైపు టైప్ అని అడుగుతున్నారు. సో మీరు ఎక్కడికి వెళ్ళండి, మహేంద్ర టెక్ వెళ్ళండి, WNS వెళ్ళండి, ఎక్కడికైనా టైప్ అని అడుగుతున్నారు. సో మీరు టైప్ నేర్చుకుంటే ఫ్యూచర్లో మీకు బాగుంటుంది కాబట్టి అందరికీ టైప్ నేర్చుకొని మనం చేస్తున్నాను.
ఇప్పుడు నేను తీస్తున్న క్లిప్ ఏమొచ్చేసి మేమందరం కూడా బోర్డ్ ఎగ్జామ్కి అయితే వెళ్ళి రాసింది. సో అందరం కూడా చాలా భయం భయంగా టెన్షన్ టెన్షన్గా ఎలా ఉంటుంది అనుకుంటున్నాము. సో మాకైతే ఇది ఫస్ట్ బోర్డ్ ఎగ్జామ్, 8th class కదా మేము, అందుకే మాకు టైపింగ్ ఎగ్జామ్లో ఫస్ట్ బోర్డ్ ఎగ్జామ్ అయితే జరిగింది. సో ఆ రోజు అయితే మేము అందరం కూడా చాలా భయపడిపోయాము. ఫస్ట్ అయితే అక్కలు రాస్తారు, ఇప్పుడైతే మేమే. సో మేమంతా కూడా ఇటు అటు చూస్తున్నాము. ఉత్తి పేపర్ ఇచ్చారు, అందులోకి వెళ్ళి ABCDలు అన్న నేను నార్మల్గా అన్నది ఇలా టైప్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం కానీ బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ అందరికీ కూడా మా మేడం అయితే వచ్చి ఎలా చేయాలి, నువ్వు టెన్షన్ పడక అవన్నీ బాగా చెప్తున్నారు. సో అందరూ కూడా ఇదైతే ప్రమోషన్ కాదు ఫ్రెండ్స్, మేడం ఇన్స్టిట్యూట్కి అందరూ జాయిన్ అయ్యి మీరు కూడా ఎలాంటి మంచి విద్యను అన్నది నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను నార్మల్గా అయితే ఇలా టైప్ చేస్తున్నాను. అంతా ఓకే కదా, అంతా బాగానే ఉందా అనేసి మా మేడం అయితే అందరినీ అడుగుతున్నారు. నాకైతే ఇప్పుడు చాలా బాగా అనిపించింది. సో ఇందాక చూస్తున్నారు కదా, అదైతే ఎగ్జామ్కి వెళ్ళిన క్లిప్పు. ఇదైతే మేము నార్మల్గా ఎగ్జామ్ రాసిన తర్వాత మేమైతే వచ్చి టైపింగ్ చేస్తున్న క్లిప్పు. ఇప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మేము అందరం కూడా టైపింగ్ ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చాము. ఈ టైపింగ్ ఇన్స్టిట్యూట్కి అయితే అక్క, తమ్ముడు, చెల్లి ఎవరైనా కూడా వస్తారు. సో ఆంటీ, అంకుల్ ఎవరైనా కూడా ఇన్స్టిట్యూట్కి అయితే రావచ్చు. పర్ మంత్ 600. మా మేడం అన్నది బాగా నేర్పిస్తారు అందరికీ టైపింగ్. సో ఓపికగా ఉండైతే మనకు నేర్పిస్తారు. అందుకే మేము ఇంత బాగా ఎగ్జామ్ అన్నది రాయగలిగాము. సో మేము అందరం కూడా చూడండి ఎలా టైప్ చేస్తున్నామో. ఇప్పుడు మేము అందరం కూడా టైప్ చేస్తాము. మాకు కొంతసేపట్లో అన్నది మాకు సర్టిఫికెట్స్ అన్నది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో అందరూ కూడా మా మాలతీదేవి టైపింగ్ ఇన్స్టిట్యూట్కి అయితే వచ్చి జాయిన్ అయిపోండి. మాలాగా సర్టిఫికేట్స్ తీసుకోండి. బోర్డ్ ఎగ్జామ్ రాయగలమంటే అది కూడా మా మేడం వల్లే. సో మేమైతేనేమించి మా మేడంకి చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాము. ఇప్పుడైతే మా అందరికీ సర్టిఫికేట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇది ఆషామాషి సర్టిఫికేట్ కాదు ఫ్రెండ్స్, బోర్డుకి వెళ్ళి రాసిన సర్టిఫికేట్. అందరం కూడా సర్టిఫికేట్స్ అయితే తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మాకు ఇంకా చాలా బాగా అనిపించింది. ఇది ఒక మెమరబుల్ వీడియో ఫ్రెండ్స్ మాకు టైపింగ్ ఇన్స్టిట్యూట్ అన్నది. నాకు బాధ లేదు ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ వీడియో వచ్చింది అనేసి. ఇదిగోండి మా అందరికీ కూడా లాస్ట్గా సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇచ్చారు మా మేడం అన్నది. సో మాకు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, మా మేడం అన్నది మా కోసం సర్టిఫికెట్స్ అయితే ఇచ్చినందుకు నాకు నిజంగా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మేడంకి మేము ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉంటాము. సో మేడం కూడా ఇటు పక్క అయితే రికార్డింగ్లో రమ్మంటే నుంచి మేడం వచ్చారు. సో ఇప్పుడే ఫ్రెండ్స్ మా మాలతీ దేవి మేడము. అందరం కూడా చాలా హ్యాపీగా ఆ రోజు అయితే ఫీల్ అయిపోయాము. సో మాలతీ దేవి టైపింగ్ ఇన్స్టిట్యూట్లో మేము అందరం కూడా సర్టిఫికేట్స్ అయితే తీసుకున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.